సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో రెచ్చిపోయిన సైబర్ నేరగాళ్లు. ముగ్గురు నుంచి రూపాయలు రెండు కోట్లు కాజేసిన కేటుగాళ్లు. పటాన్ చెరువులో నాగార్జున అనే వ్యక్తికి తొంభై తొమ్మిది లక్షలు టోకరా. అమీన్పూర్లో ప్రైవేట్ ఉద్యోగికి తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు లక్షల కుచ్చుటోపి. తూప్రాన్లో యువతి అకౌంట్ నుంచి ఐదు లక్షలు ట్రాన్స్ఫర్.
చేసిన వ్యక్తి సైబర్ క్రైమ్ బ్యూరోకి మీరు కంప్లైంట్ చేయడానికి తన ఫోన్లో కీప్యాడ్లో వన్ ప్రెస్ చేయమనగా ఈ వ్యక్తి ఇట్టి అమ్మాయి ఇట్టి కంప్లైంట్ సైబర్ క్రైమ్ బ్యూరోకి కంప్లైంట్ చేయడానికి వన్ ప్రెస్ చేసింది. చేయగా ఆమె ఫోన్లో ఆమె తెలియకుండానే స్కై యాప్ యాప్ డౌన్లోడ్ అయింది. వెంటనే వాళ్ళు మీకు స్కై యాప్లో మా ఏది క్రైమ్ బ్యూరో వాళ్ళు ఫోన్ చేస్తారని చెప్పగా ఆమె సై మన చేసింది. స్కై యాప్ ఓపెన్ చేయడం జరిగింది. స్కై యాప్ ఓపెన్ చేయడంగానే ఆమె ఓపెన్ చేసి మా స్కై యాప్ ఓపెన్ చేయడం ఓపెన్ చేయగానే తనకు మెయిల్కి ఆరు లక్షల రూపాయలు తన అకౌంట్లో క్రెడిట్ అయినట్టుగా మెసేజ్ రాగా మరియు వారు కూడా తమ అకౌంట్లో ఆరు లక్షలు ఉన్నాయని తెలియగా ఆమెకు సంబంధించిన I mobile pay app I C I C I bank చెందిన చెందిన I mobile pay app open చేసి చూడగా ఆమె అకౌంట్లో ఆరు లక్షల రూపాయలు అమౌంట్ కనబడింది. ఆమె తెలియకుండానే సైబర్ నేరగాళ్లు ఆమెకు సంబంధించిన ఆరు లక్షల పర్సనల్ లోన్ను చే తీసుకోవడం జరిగింది. అందులో నుండి ఐదు లక్షలు వివిధ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆమె వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి త్రీ జీరోకి కంప్లైంట్ చేయడం ద్వారా దాదాపు లక్ష ఇరవై వేల రూపాయలు ఫ్రీజ్ చేయడం జరిగింది. కావున పట్టణ ప్రజలకు తెలియదు అనగా అందరూ సైబర్ సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలి. అన్నోన్ వ్యక్తులు ఏవి అన్నోన్ కాల్స్ ఏవి కూడా అటెండ్ చేయకూడదు. ఎలాంటి ఓటీపీలు కానీ, సైబర్ లింకులు కానీ, ఎలాంటి ఆన్లైన్ గేమ్స్ కానీ, ఎలాంటి ఆన్లైన్ ట్రేడింగ్ కానీ చేయకూడదని కోరుకుంటున్నాను. Thank you.